Hello friends, welcome back to our channel. Supreme Court Article 370 తీర్పుపై OIC, EU, యుఎన్లను జోక్యం చేసుకోవాలని పాకిస్తాన్ లెటర్ రాసింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటో ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆర్టికల్ 370 రద్దు అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఆర్టికల్ 370 రద్దుపై పార్లమెంటు నిర్ణయాన్ని కొట్టిపారేయలేమని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఎట్టకేలకు సంచలన తీర్పును వెలువరించింది. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ 370ని రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో తాము జోక్యం చేసుకోలేమని సుప్రీంకోర్టు ఈ సందర్భంగా స్పష్టం చేసింది. సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ చదివి వినిపించారు. ఈ సందర్భంగా ఆర్టికల్ 370ని రద్దు చేస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయం రాజ్యాంగబద్ధమేనని స్పష్టం చేసింది. ఈ ఆర్టికల్ 370 రద్దు కేసు విచారణలో భాగంగా రాజ్యాంగ ధర్మాసనంలో ఉన్న ఐదుగురు జడ్జీలు మూడు రకాల తీర్పులు వెల్లడించారు. దీంతో రాజ్యాంగ ధర్మాసనంలోనే భిన్నమైన తీర్పులు వెల్లడయ్యాయి. ఈ సందర్భంగా ఆర్టికల్ 370 రద్దుపై కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. ఈ నేపథ్యంలోనే కేంద్రం తీసుకున్న నిర్ణయంలో జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. కశ్మీర్కు ప్రత్యేక సార్వభౌమాధికారం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కాశ్మీర్ భారత్లో అంతర్భాగమైనప్పుడు ప్రత్యేక హోదా లేమీ లేవని పేర్కొంది. జమ్మూ కాశ్మీర్కు ఉన్న ప్రత్యేక రాజ్యాంగం కేవలం రాజ్యాంగ వెసులుబాటు కోసమేనని వెల్లడించింది. ఆర్టికల్ 370 రద్దు అంశంపై సీజేఐ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల ధర్మాసనం సుదీర్ఘ విచారణ జరిపి తీర్పును గతంలోనే రిజర్వ్ చేయగా, తాజాగా సోమవారం వెలువరించింది. ఈ ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనంలో CJI justice DY Chandrachud, justice Sanjay Kishan Kaul, justice Sanjiv Khanna, justice BR Gavai, justice సూర్యకాంతులు మిగతా సభ్యులుగా ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్లో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.